హాయ్ అండి, welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. మేమైతే ఇవాళ మృగశిర కార్తి చేసుకున్నాము. చనిపోయిన వారికి అయితే ముందుగా తొలిగుండన్నం మేము తీసి పెడతాము. మా అత్తమ్మ అయితే తీసుకొని, అంటే కాకులకు కానీ కుక్కలకు కానీ పిట్టలు కానీ ఏమైనా ఒకటి తింటే ఆత్మ శాంతిస్తుందని అంటారు కదా, అందుకని మేమైతే తొలిగుండన్నం ఇలా పెడతాము మా సైడ్ అయితే. మా అత్తమ్మ అయితే ఇక్కడ పెడుతుంది చూడండి, ఇలా అయితే పెడతామండి మేము. అంటే ఏ ఫెస్టివల్కైనా అంటే స్పెషల్గా ఉంటుంది కదా, ఆయిల్ ఆయిల్ రైస్ కానీ చికెన్ మటన్ ఇలా చేసుకుంటే కంపల్సరీ పెడతాం. మేమైతే తిన్నికి అయితే రెడీగా రెడీ చేసుకుని కూర్చున్నామండి. ఇవాళ వచ్చేసి నేను ఏం చేసుకున్నాను చేశానంటే మృగశిర కార్తి అని చికెను జొ పచ్చజొన్న రొట్టె ఆయిల్ రైస్ చేశాను. మా చిట్టి తల్లి అయితే ఎలా చూస్తుంది చూడు, హాయ్ చెప్పమంటే అసలు చాలా మొండిదండి, చాలా మొండి అంటే మొండి, చెప్పిన మాట అస్సలు వినదు, గట్టిగా అరుస్తుంది వాళ్ళ నానమ్మ మీద. ఎందుకు ఎందుకు హాయ్ చెప్పవా అని అంటే చెప్పను నేను అని అంటుంది. మొండికే జగమొండి అండి. మా చి మా చిట్టిగాడైతే మంచిగా తింటున్నాడు చూడండి. అన్నం వేశాను, అన్నం వేస్తే వాడైతే తింటున్నాడు, చప్ప చప్పగా తింటాడండి వాడైతే. అగో మంచిగా తింటున్నాడు, గుడ్ బాయ్ వాడైతే. నాకైతే మా చిట్టి తల్లి అయితే ఎంత అసలు అన్నం వేస్తే చాలు వద్దు వద్దు అని అంటది, తినదు చక్కగా. ఏం చేయాలి చెప్పండి, ఈమె దగ్గర అయితే పెద్ద తలనొప్పి నాకైతే, అసలు ఫుడ్డే సరిగ్గా తీసుకోదు. చూ చూడ్డానికైతే బాగా పర్సనాలిటీ ఉంటుంది కానీ ఏముండదండి, ఆమె అస్సలు తినదు. కొంచెం అన్నం వేస్తే అది గంట చేస్తుంది. ఇలా చేస్తుందండి మా చిట్టి తల్లి అయితే. ఆకలి అయితే కానీ అడగదు, ఆకలి బాగా అయితే మాత్రమే అడుగుతుంది. ఎవరు వచ్చారో అని చూస్తున్నామండి బయటికైతే. ఎవరు వచ్చారని చూస్తే అక్కడ ఎవరో ఒక పర్సన్ వచ్చాడు మా ఇంటికైతే. కానీ ఇవాళ ఏంటో కానీ జొన్న రొట్టె చికెను ఆయిల్ రైస్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందండి. మాటలు చెప్పలేం, గొంతులో కళ జారిపోతుందండి. మా చిట్టి తల్లి కూడా అంటే అంత మంచిగా తింటుంది ఇవాళ. మా బంగారు తండ్రి కూడా ఇవాళ పీసెస్ తింటున్నాడు. నేనైతే ఇంకా స్టార్ట్ చేశాను కదా మార్నింగ్ నుంచి. మార్నింగ్ వ్లాగ్స్ ఏంటంటే నేనైతే ఆయిల్ రైస్ చికెన్ జొన్న రొట్టె చేశాను. ఆ ప్రాసెస్ని అయితే మీకు చూపించబోతున్నాను చూడండి. ముందుగా అయితే నేను కడాయి పెట్టిన అంటే గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి ఇక్కడ మసాలా దినుసులు మిరియాలు, చెక్క, ఇలాచి, లవంగాలు వేసేసాను. ఆనియన్స్ వేస్తే కొంచెం అన్నం చప్పచప్పగా ఉంటుందని తెలుసు కాబట్టి అవి ఏం అవి స్కిప్ చేసేసానండి. మసాలా దినుసులు వేసి తర్వాత జింజర్ పేస్ట్ వేసాను. వేసి అది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, పుదీనా కూడా వేసి బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత కొంచెం మళ్ళీ నేను సపరేట్గా అంటే ధనియాల పొడి రెడీ చేసి పెట్టుకున్నాను. మ్యాక్సిమం అయితే ఇది ఊరు కాబట్టి కొత్తిమీర అయితే అవైలబుల్గా ఉండదు కాబట్టి నేను అలా చేసేసాను. అలా చేస్తాను, ఎప్పుడు స్టోర్గా పెట్టుకుంటాను. ధనియాలను బాగా వేయించి దాన్ని అయితే సపరేట్ పెట్టుకొని పౌడర్ చేసుకొని పెట్టుకుంటాను. అంటే ఫ్రై ఫ్రైలోకి కూడా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందని సపరేట్ పెట్టుకొని వేస్తాను. ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నానండి. మా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. ప్లీజ్ మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.
ఆయిల్ రైస్ని అయితే ఇంత సింపుల్గా నేను చేశాను. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే మృగశిల కార్తిని చేసుకుంటే బాగుంటుందని, అంటే అందరు చేసుకుంటారు కదా ఊర్ల ఊర్లలో, మేము కూడా ఇంక ఇలా ఎంత సింపుల్గా చేసేసుకున్నామండి ఇవాళ. ఇంకా నేను రైస్ తీసుకున్న క్వాంటిటీకి వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా వాటర్ని కూడా యాడ్ చేసుకొని దాన్ని బాగా ఉడకనించాను. ఉడకనించిన తర్వాత రైస్ కూడా యాడ్ చేసుకున్నాను. మసులుతున్న అంటే బాగా మసులుతున్న ఎసర్లో బియ్యం వేస్తే ఎంత కూల్ అవుతున్నాయో చూడండి. అదే బగబగా మండుతున్న, అంటే ఒక పర్సన్ బగబగా మండుతున్న పర్సన్ ముందర కూల్ పర్సన్ని పెడితే ఎంత చల్లారుతుందో అంత అంతే చల్లార్ అంత కోపం చల్లారుతుందని నాకు అనిపించింది. ఇంకా అన్నం అయితే రెడీ అయిపోయింది. తర్వాత అయితే నేను చికెన్ని చేయడం అయితే మొదలు పెట్టేశాను. ముందుగా ఈ సట్టిలోనే చేసుకుంటామండి ఊర్లో అయితే. మ్యాక్సిమం అయితే గుండీలలో చేసుకోవద్దు అని నాకు తెలుసు. అంటే ఇంకా ఊర్లలో ఎంత చెప్పినా వినరు. ఈమెకు ఏమంటారు అంటే ఊర్లలో ఈమెకు పెద్ద తెలుసు మనకు వచ్చి చెప్తుంది చూడు అని అనుకుంటారు. ఇంకా చికెన్ అయితే నేను బాగా కడిగానండి త్రీ ఫోర్ టైమ్స్. అదైతే నేను చికెన్ అయితే ఎక్కువ కడగొద్దు అని మ్యాక్సిమం అయితే అంటారు, టేస్ట్ ఉండదు అని అంటారు. నాకైతే బాగా కడిగితే కానీ అదైతే గొంతులోకి పోదు, తినబుద్ధి అనిపించదు నాకైతే. ఇలా చేశానండి. ఇంకా ఆనియన్స్ వేగిన తర్వాత జింజర్ పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. జింజర్ పేస్ట్ యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇంకా చికెన్ని కూడా యాడ్ చేసుకున్నానండి. చికెన్ని యాడ్ చేసుకొని బాగా బాగా కలిపాను. చికెన్ అయితే మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకోటి ఏంటంటే మీరు కొత్తగా ఛానల్ పెట్టినట్టయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాను. మీ వీడియోస్ని నేను కూడా వాచ్ చేస్తాను. చికెన్ అయితే వేసి బాగా కలుపుకుంటున్నానండి. మృగశిర కార్తి రోజు అయితే చాలా వరకు ఫిష్ అంటే చిన్న ఫిష్లని మింగుతారు. ఎందుకు మింగుతారో తెలియదు కానీ హైదరాబాద్లో చూసాను, లైన్లు కట్టి మరీ చాలా వరకు మింగుతారు. ఈ మృగశిర కార్తి అయిపోయిన తర్వాత జలుబు దగ్గులు ఎక్కువగా వస్తాయి, అంటే వ్యాధులు వస్తాయి అని తెలుసు, అదొక్కటి తెలుసు నాకైతే. ఇంకా చికెన్లో అయితే నేనైతే టమాటోస్ వేసుకున్నాను. టమాటోస్ కూడా వేగిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకున్నాను. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని తగినంత వాటర్ తగినంత వాటర్ని కూడా యాడ్ చేసుకున్నానండి. తగినంత వాటర్ని యాడ్ చేసుకొని కారం కూడా వేస్తున్నాను. అది బాగా ఉడకనించాను. ఉడకనించిన తర్వాత ఇంకా నేను ఆల్రెడీ ఆయిల్ రైస్ చేశాను కదా, దానిలోనే హెవీ మసాలా ఉంటుంది కాబట్టి ధనియాల పొడి మాత్రమే యాడ్ చేసుకున్నానండి. దీనిలో ధనియాల పొడి యాడ్ చేసుకొని ఇంకేంటి, ఈ చికెన్ అయితే రెడీ అయిపోయింది. మేమైతే తినడానికి అయితే కూర్చున్నామండి.
తినడానికి కూర్చొని ఇవాళ అయితే మృగశిర కార్తి రోజు అయితే నా కర్రీస్ అయితే చాలా చాలా టేస్ట్ పెరిగిపోయాయండి. అదేంటో తెలియదు కానీ చాలా టేస్ట్ ఉన్నాయండి. పచ్చజొన్న రొట్టె తింటామండి మేమైతే. పచ్చజొన్న రొట్టె, ఆయిల్ రైసు, చికెను, వాటర్ ముందర పెట్టేసుకున్నామండి. చికెన్లో ఇంకా కరివేపాకు, పుదీనాను కూడా యాడ్ చేసుకున్నాను. అది ఉడుకుతుంటే ఇంకోటి మనము ఏ కర్రీలోనైనా సాల్ట్ని మాత్రం ఉడుకుతున్నప్పుడే వేయాలండి. వెరీ డేంజరస్ డ్రగ్ ఏదంటే మన బాడీలో సాల్టేనండి. అది మనం ఏ కర్రీలో కానీ కర్రీ ఉడుకుతున్నప్పుడు మాత్రమే వేయాలి. ఇంకోటి సాల్ట్ని తక్కువ తీసుకోండి మన బాడీకి, ఎందుకంటే హార్ట్ అటాక్ రావడానికి సాల్టే, కిడ్నీలు కిడ్నీలు లంగ్స్ పాడవడానికి కూడా సాల్ట్ ఎఫెక్టే ఎక్కువ పడుతుంది మన బాడీలో. ఇంకా జొన్న రొట్టె కూడా తయారు చేసేసానండి ఇవాళ. జొన్న రొట్టె కూడా చేయమని మా ఇంట్లో వాళ్ళు అయితే అడిగారు. జొన్న రొట్టె కూడా చేసేసాను. ఇలా తయారు చేసి నా జొన్న రొట్టె అయితే ఇవాళ టూ లే టూ లేయర్స్గా బాగా పొంగిందండి. చాలా అంటే చాలా సంతోషం అనిపించిందండి. టూ లేయర్స్గా చపాతీలాగా పొంగితే ఎంత బాగుంటుందో తింటుంటే కదా అండి పచ్చజొన్న రొట్టె. ఇంకోటి హెల్దీ కూడా అని ఇంకా ఎక్కువ మట్టుకు మేమైతే హెల్త్ గురించి ఆలోచిస్తాం కాబట్టి మ్యాక్సిమం అయితే న్యాచురల్గానే తీసుకుంటాము. ఏ ఫుడ్నైనా న్యాచురల్గానే ఫాలో అవుతామండి. ఇంకా ఫోర్ ఫైవ్ చేశానండి, ఎందుకంటే డ్రై అయిపోతే మళ్ళీ తినలేమని ఎప్పటికప్పుడే చేసుకుంటాము. ఇలా చికెన్ కూడా ఇంకా రెడీ అయిపోయిందండి. చికెన్ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా తినడానికైతే ఇంకా ముందర పెట్టేసుకున్నాము. ఆయిల్ రైస్, పచ్చజొన్న రొట్టె, చికెన్, మంచినీళ్ళు అండి. ఇంకా తినడానికి అయితే కూర్చున్నాం. Thanks for watching guys, bye.